ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల విచారణలో అనేక వాస్తవాలు వెలుగులోకి వచ్చినట్లు బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి, న్యాయవాది సోమ భరత్ తెలిపారు. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణ ప్రక్రియలో భాగంగా శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ ఎదుట ఎమ్మెల్యేలు బండ్ల కృష్ణమోహన్, గూడెం మహిపాల్ రెడ్డిలు హాజరయ్యారు. ఫిర్యాదుదారులు పల్లా రాజేశ్వరరెడ్డి, చింతా ప్రభాకర్ తరపు న్యాయవాదులు వారిని క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. ఫిరాయింపుదారులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమై క్రాస్ ఎగ్జామినేషన్ ఎలా ఎదుర్కోవాలో సూచించారని న్యాయవాది సోమ భరత్ ఆరోపించారు. సీఎంతో ఎమ్మెల్యేల భేటీకి సంబంధించిన సీసీ ఫుటేజ్ కావాలని ట్రైబ్యునల్కు విజ్ఞప్తి చేశామని చెప్పారు. ఆ ఆధారాలను పిటిషన్ రూపంలో దాఖలు చేస్తామని తెలిపారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలను ఏ వివరాలు అడిగినా నిరాకరించడమే పద్ధతిగా పెట్టుకున్నారని సోమ భరత్ వెల్లడించారు.
ఇప్పటి వరకు జరిగిన ప్రొసీడింగ్స్ అన్ని కూడా ఫిరాయించిన ఎమ్మెల్యేల ఎవిడెన్స్ క్రాస్ ఎగ్జామినేషన్ మాత్రమే అయింది. ఇంకా అనేక మంది సాక్షులని విచారణకు ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది. పెద్ద మొత్తంలో రికార్డును కూడా కాల్ఫర్ చేయాల్సిన అవసరం ఉన్నది. స్పీకర్ గారు కామన్వెల్త్ స్పీకర్స్ సమావేశము బార్బడోస్ లో ఉంది. దానికోసము దాంట్లో పార్టిసిపేట్ చేయడం కోసం వెళ్తున్నారు కాబట్టి ఈ కేసుని తదుపరి విచారణ కోసము ఈ నెల 24వ తారీఖుకి వాయిదా వేశారు.